ఫోటో తీసుకొని పోతుందా, ఫోటో తీసుకొని పోతుందా రాజు? సార్, సార్, ఇటు చూడండి సార్, ఆన్ చేసుకోండి. సార్, ఇటు చూడండి.
సెల్ ఫోన్ సార్, ఒకసారి పట్టుకోండి సార్.
రాజు. ఎత్తిర్రు ఒకటి.
బ్రిడ్జ్ మీదకి.
ఓకే.
ప్రస్తుతం మన లోవర్ మానేరు డ్యామ్ 23.90 TMC water ఉంది. 23.90 TMC water store అయి ఉంది. మనకి ఎంఎంఆర్ నుంచి 3000 క్యూసెక్స్ వాటర్ మనకి ఇక్కడ వస్తున్నాయి. ప్రస్తుతము రివర్ నుంచి ఇన్ఫ్లోస్ బాగా తగ్గిపోయినాయి. ఈ 3000 క్యూసెక్లని మనం కిందికి వదులుతున్నాము. ఈ మనకి ఎంఎంఆర్ నుంచి ఎంతకాలం అయితే వస్తుందో అంతకాలం వరకు ఈ ఫ్లో కంటిన్యూ అవుతుంది.
సార్, ఎన్ని గేట్లు ఎత్తిర్రు, ఎంత వదులుతారు?
ఇప్పుడు 2 గేట్లు ఎత్తేసి ఒక్కొక్క గేట్ నుంచి దగ్గర దగ్గర 1500 క్యూసెక్లు అంటే 3000 క్యూసెక్ల నీళ్ళను వదిలిపెడుతున్నాము ప్రస్తుతం.
ఎప్పటి వరకు సార్ ఇది?
ఎప్పటి వరకు అంటే ఇప్పుడు ఎంఎంఆర్ నుంచి మనకు వచ్చేంత వరకు ఇది కంటిన్యూ అవుతుంది. ఎస్ఆర్ఎస్ నుంచి కొంచెం ఫ్లోస్ తగ్గిపోయినాయి. దాన్ని బట్టి ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి ఇంకా ఎంతకాలం చేస్తామనేది నిర్ణయం తీసుకుంటాం.
ఈ గోదావరి బదులు కాకతీయ కెనాల్కి వదిలితే బాగుంటుంది.
అంటే ఈ కాకతీయ కెనాల్కి కూడా వదులుతాము. పై వాళ్ళ ఆదేశాలు తీసుకొని కాకతీయ కెనాల్ కూడా తగ్గిస్తాం,
వాస్తవానికి రైతులు కూడా కాకతీయ కెనాల్ నుండి అయితేనే మాకు
అంటే గేట్లు ఓపెన్ చేయకుండా కాకతీయ కెనాల్ ద్వారా
సార్, ఇప్పుడు
ఉపయోగం ఉంటుంది అంటారు.
3000 పంపొచ్చు కదా సార్.
మిడ్ మానేరు
చేస్తాం. ఇప్పుడు ఏంటంటే కొంచెం రిజర్వాయర్ ఆల్మోస్ట్ ఎఫ్ఆర్ఎల్కి వచ్చింది కాబట్టి దీని ద్వారా వదిలేస్తున్నాము. ఈ కెనాల్ ద్వారా కూడా వదులుతాము. కొంచెం పై వాళ్ళ ఆదేశాలు తీసుకొని దీని ద్వారా వదిలేస్తాం.
సార్, మధ్యాహ్నం వరకు బంద్ చేస్తారు.
మధ్య అంటే ఇన్ఫ్లోస్ని బట్టి ఆధారపడి ఉంటుంది. దాదాపు కొంచెం తొందరనే బంద్ చేసే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి.
Good name sir.
Ramesh, SC circle 2.